రుద్రవరం ఫారెస్ట్ రేంజ్ అధికారి శ్రీపతి నాయుడు ఆదేశాల మేరకు రుద్రవరం సెక్షన్ సిబ్బంది సమక్షంలో అప్పనపల్లె సమీపంలోని రాళ్లవంక దగ్గర మేకపై చిరుత దాడి చేసిందనే సమాచారం మేరకు ఫారెస్ట్ సెక్షన్ అధికారి శ్రీనివాసరెడ్డి మరియు forest beat officer Surendra Goud సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించగా, సంఘటన జరిగిన ప్రదేశము రిజర్వ్ ఫారెస్టుకు సంబంధించిందని ధృవీకరించామని ఫారెస్ట్ అధికారులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ సిబ్బంది మాట్లాడుతూ, రిజర్వ్ ఫారెస్ట్ సమీపం గల పంట పొలాలలో రైతులు, పశువుల కాపర్లు అడవి ప్రాంతంనకు వెళ్ళవద్దని, అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. పులులు తిరుగుతున్నాయని, విద్యుత్ తీగలు పెట్టడం, పంట పొలాలలో వలలు వేయవద్దని, వన్యప్రాణులు మరియు అటవీ సంరక్షణ, అటవీ చట్టాలు, శిక్షల గురించి మరియు పులి పాదముద్రలు, చిరుత పాదముద్రలు ఎలా ఉంటాయో, కుక్క అడుగులను చూసి పులి పాదముద్రలని రైతులు భయభ్రాంతులకు గురి కాకూడదని చిత్రపటం చూపి అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ సెక్షన్ అధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి, ఫారెస్ట్ బీట్ అధికారి ఈ సురేంద్ర గౌడ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
వచ్చింది లేకుండా ఇడుసదు.
ఇది అడవిలోనే కదా?
ఇది అడవే ఇంకా.
అడవిలోనే కదా నువ్వు మేపినది? బయట
మాకు మేపు లేదు, వసతి లేదు, ఇంకా ఏం చేయాలా సార్?
దానికోసం లోపలికి వచ్చినావు.
వచ్చినాను.
అవును.
వచ్చింటే పట్టింది. అది నా వాసన పట్టి జీవాన్ని ఇడిపించుకొని పోయినా, ఒక మేక వరకు పట్టుకొని పోయింది. మళ్ళా తిరిగి వచ్చింది, మళ్ళా ఎట్టుకున్నా దాన్ని చంపుకొని.
సరే, అదే కానీ అదే
మళ్ళా పగులుకు వచ్చింది చూడు బయట.
బయట కానీ ఆనుకొని రావద్దు, కొద్దిగా అడవి లోపలికి రావద్దు ఈ 2 రోజులు, ఈ 2 నాళ్ళు. మా వాళ్ళు మేము అంతా తిరుగుతుంటాం ఇదల్లా. ఏదన్నా ఉన్నా మా దృష్టికి తీసుకురా. అట్లే నువ్వు బయట మేపుకో, మన గ్రామానికి ఆనుకొని ఉన్న ప్లేస్లలో మేపుకో. లోపలికి రావద్దు, ఇది అడవి కదా.
సరే సార్.